మిథున రాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి ఉద్యోగంలో చెప్పుకోదగిన స్థాయిలో ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి అయితే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఉద్యోగం చేతిదాకా వచ్చి దూరం వెళ్ళిపోతుంది ఎంత కష్టపడ్డా ఫలితం ఇంతేనా శూన్యం అనే భావన కూడా ఏర్పడుతుంది ఇది అందరికీ కాదండి కొంతమంది రాసులకే ఈ తృతీయంలో కేతువు భాగ్యంలో రాహు సంచారం జన్మరాశిలో గురు సంచారం కొంతవరకు వీరికి బాగుంటుందని చెప్పవచ్చు జన్మాసలో గురు సంచారం వల్ల కొన్ని శుభ ఫలితాలను ఇస్తారు వివాహం కానికి వివాహం అవుతుంది సంతానంగా లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది ఏదైనా భగవత్ సంకల్పం అనుకుని ముందుకు వెళ్తారు మీరు చేసే మంచి పనులే మిమ్మల్ని కాపాడుతుంది పేరు ప్రఖ్యాతలు గడిస్తారు రాజకీయ రంగంలో ఉన్నవారికి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి అయితే చేతి దాకా వచ్చిన పదవి చేజారిపోతుంది అది దేనికైనా మన మంచికి అనుకోండి తద్వారా మంచి పదవి వచ్చే అవకాశం గోచరిస్తుంది ఎగుమతి దిగుమతి వ్యాపారాలు అంతగా లాభించవు బిజినెస్లో చిన్నపాటి డిస్టర్బెన్స్ అనేది ఏర్పడుతుంది భాగస్వాముల మధ్య కావచ్చు లేదా కుటుంబ సంబంధమైన వ్యాపారాలు కావచ్చు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది మిమ్మల్ని ఏమి చేయకుండా వారు మొత్తం మీ ఆధీనంలోకి తీసుకోవాలి వారే బిజినెస్ చేయాలి అనే యోచన చేస్తారు అయితే మీకున్న తెలివితేటలు గురుగ్రహం అనుగ్రహం వల్ల కొంతవరకు అవన్నీ తిప్పికొట్టే విధంగా గోచరిస్తున్నాయి ఈ రాష్ట్రంలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగుల పరంగా వ్యాపార పరంగా అన్నీ బాగున్నాయని చెప్పచ్చు వ్యాపార అభివృద్ధి కోసం ఎంతో శ్రమిస్తారు అహర్నిషులకు కష్టపడి ఒక పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు నలుగురిలోనూ నాకంటూ గుర్తింపు ఉండాలి ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు ఇటు బా భర్త కావచ్చు ఇటు పిల్లలు కావచ్చు బంధువులు ఎవరైనా సరే నాకంటూ గుర్తింపు ఉండాలని ఎక్కువ కష్టపడి శ్రమిస్తారు అది ఈ వారం నెరవేరే అవకాశంగా గోచరిస్తోంది అయితే ఖర్చుల విషయంలోనూ ఆరోగ్య విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలి విదేశీ వ్యవహారాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి సానుకూలపడతాయి విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మంచి సమయం అని చెప్పొచ్చు అకౌంటింగ్ సెక్షన్లో ఉన్న వాళ్ళకి ఎంబీఏ ఫినాన్స్ ఎలక్ట్రికల్స్ ఈ రంగం వారికి చాలా బాగుందని చెప్పొచ్చు అలాగే చిరుధాన్య వ్యాపారస్తులకు హోటల్ వ్యాపారస్తులకు సినీ పరిశ్రమల్లో చిన్న స్థాయి ఉద్యోగస్తులకు కాస్మెటిక్స్ బ్యూటిషియన్స్ వీరికి ఈ రంగం వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు పత్తి మిరప వ్యాపారస్తులకు కొంత నష్టం అని చెప్పవచ్చు ఏది ఏమైనా సరే ఈ రాహుకేత ప్రభావం ఈ రాశి మీద కొంతవరకు ఉంటుంది కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించండి సుబ్రహ్మణ్యం పాస్పహం చేయించడం చెప్పదగిన సూచన ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య తొమ్మిది వచ్చే రంగు ఎరుపు ఏదైనా పని మీద బయటకు వెళ్ళేప్పుడు శుక్రవారం కానీ గురువారం నాడు కానీ వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి